ప్రభువైన యేసుక్రీస్తు నామములో ప్రియమైనటువంటి విశ్వాసులందరికీ వందనాలు. మన యొక్క ఆత్మీయ జీవితంలో మనం కలిగి ఉండవలసినటువంటి ప్రాముఖ్యమైనటువంటి లక్షణములో ఒక లక్షణమే దీన మనస్సు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో దీనత్వం గురించి ఒక మాట రాయబడింది. ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా సన్నిధిలో గడగడా వణుకుచూ ఉన్నాడో అట్టి వాణ్ణి నేను దృష్టించుచున్నాను అని మాట్లాడుతున్నాడు ప్రభు. దీనత్వము అనేది ప్రభు అయినటువంటి యేసుక్రీస్తును మనం కలిగి ఉన్నప్పుడు ఆ దీనత్వాన్ని మనం కలిగి ఉంటాం. గమనించండి, దేవుడు అంటున్నాడు, అహంకారులను ఎదిరించి దీనులను ఆయన కృప అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. కాబట్టి దీన మనస్సు అనే వస్త్రాన్ని మనం ధరించుకుని ఉండాలని చెప్తూ ఉన్నాడు. అంతేకాదు, తగిన కాలమందు ఆయన మిమ్ములను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన హస్తము క్రింద దీన మనస్సు కలిగి ఉండమని చెప్తూ ఉన్నాడు. కాబట్టి సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనలో ఉన్నటువంటి గర్వాన్ని మనం విడిచిపెట్టి, అహాన్ని విడిచిపెట్టి దీన మనస్సు కలిగి ఉన్నప్పుడు ఆయనకు మనం సమీపముగా మారగలం. అంతేకాదు, అబ్రహాము ఆదికాండం పద్దెనిమిదో అధ్యాయంలో మనం చూస్తున్నాం, నేల మట్టుకు వంగి దేవునికి సాగిలు పడుతున్నాడు. మోషేను మనం చూస్తూ ఉన్నాం, ఆ సినాయి కొండ మీద దేవుని ఎదుట సాగిలు పడుతున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తును చూస్తున్నాం, శిష్యుల పాదములను కడుగుతున్నాడు. గమనించండి ప్రియమైన దేవుని బిడ్డలారా, తన తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడతాడని దేవుడు చెప్తూ ఉన్నాడు. కాబట్టి అటు దీన మనస్సును ధరించి మనము అనేక మందికి ఆశీర్వాదకరముగా ఉందుముగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ఆ సిలువలో మీరు చూపించినటువంటి దీనత్వం మేము కూడా కలిగి ఉండి, బొచ్చు కత్తిరించువానిదుట గొర్రెపిల్ల ఏ రీతిగా మౌనముగా ఉంటుందో అట్టి సహనాన్ని, అట్టి మౌనాన్ని, అట్టి దీనత్వాన్ని మాకు దయచేయండి. దీన మనస్సు అనే వస్త్రాన్ని మాకు దయచేయండి ప్రభువా. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకిస్తాడని ప్రభువా మీ లేఖనాలు తెలియపరుస్తున్నాయి. అవును తండ్రి, నీవు దీనుడవు. నిన్ను ఆరాధించేవారు దీనత్వాన్ని కలిగి ఉండాలని మీరు కోరుతున్నారు. అట్టి దీన మనస్సు అందరికీ మీరు దయచేయండి. యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.